Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ధ్రువ్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ లైన్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను ఢిల్లీ నుంచి మీకు ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తాను. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. నేను ఈ రీసెంట్గా నా ఛానల్ పేరు అయితే మార్చడం జరిగింది. స్మార్ట్ కార్స్ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి A one used cars అయితే మార్చడం జరిగిందండి. కొద్దిగా ఇష్యూస్ జరగడం వల్ల నేను అయితే ఛానల్ పేరు అయితే మార్చినాను. దీన్ని కూడా దీన్ని కూడా అందరూ ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. నేనైతే నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Ertiga VDI అండి. H S V S smart hybrid engine V D I vehicle, రెండు వేల పదహారు మోడల్ వెహికల్. చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. నాకు వెహికల్ నచ్చి వెహికల్ బాగుంటేనే వీడియో తీస్తాను, నేను వీడియో కూడా తీయను. వెహికల్ చాలా బాగుంది, అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. నేవీ బ్లూ కలర్ అండి ఈ వెహికల్. మీకు ఈ వీడియోలో కొద్దిగా బ్లాక్ మాదిరి కనపడుతుంది, కానీ navy blue colour vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పదహారు model, మారుతి సుజుకి Ertiga V D I smart hybrid engine. కేవలం యాభై ఐదు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. మీరు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను వెహికల్ది. దీని ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. నిన్న రీసెంట్గా బ్రిజా అయితే పెట్టడం జరిగింది, పంతొమ్మిది వేలు తిరిగినది. అది కూడా బెంగళూరు నుంచి అన్న వాళ్ళు అయితే నాకు అడ్వాన్స్ అయితే పంపించినారు. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. మీకు బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత దీని ప్రైస్ ఏం చెప్తున్నానో కూడా చెప్తాను మీకు. మీరు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఒకసారి చూడొచ్చు మీరు. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. ఇవైతే అప్రాన్స్ అండి. ఇది వచ్చేసి రైట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాను. అప్రాన్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి అప్రాన్స్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. పేస్టింగ్ కంప్లీట్ పేస్టింగ్ ఉంది. మీకు వీడియోలో మొత్తం క్లియర్గా అయితే చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఒకసారి చూడొచ్చు. బాన్లెట్ అనేది, బాన్లెట్ సీల్ పట్టి సీల్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా. బాన్లెట్ కూడా ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్ది. టోటల్ ఒరిజినల్గా అయితే ఉందండి. బాన్లెట్ కూడా టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ కూడా టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. ఇది టైమింగ్ చైన్ అండి. టైమింగ్ చైన్ అనేది ఇంతవరకు చేంజ్ కాలేదు. కేవలం యాభై ఐదు వేలు అయితే తిరిగింది. లక్ష లక్ష ఇరవై తిరిగిన లక్ష లక్ష ఇరవై తిరిగిన తర్వాత టైమింగ్ చైన్ అయితే చేంజ్ అవుతుంది. చూడొచ్చు. బాన్లెట్ పట్టి, ఇది బాన్లెట్ పట్టి అయితే ఏం చేంజ్ కాలేదు. కంపెనీ నుంచి ఏదైతే ఉందో అవే స్టిక్కర్స్ కూడా అదే విధంగా ఉన్నాయి. కంపెనీ స్టిక్కరింగ్ కూడా అదే విధంగా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజిన్ మీద కంపెనీ స్టిక్కర్స్ లోగోస్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి ఇంజన్లో. టోటల్ ఒరిజినల్ అయితే ఉంది బండి.
ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి. టోటల్ వెహికల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్. బానెట్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, చూపిస్తుంది. బానెట్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. మీరైతే బండి మీద ఎక్కడ స్క్రాచెస్ కూడా లేవు. ఈ వెహికల్ యొక్క సైడ్ లుక్ అండి, ఒకసారి చూడొచ్చు. నేను టైర్స్ చూసుకున్నట్లయితే seventy seventy to eighty percent tyre condition ఉందండి. వీడిఐ వేరియంట్ కాబట్టి దీనికి అలాయ్ వీల్స్ అయితే రావు, డిస్క్లు అయితే వస్తాయి. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేయించుకోండి వెహికల్ని. నేను పంపించినది కాదు, మీకు షోరూమ్ ట్రాక్ కూడా మీరు కూడా చెక్ చేయించుకోవచ్చు వెహికల్ యొక్క షోరూమ్ ట్రాక్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా షోరూమ్ ట్రాక్ అనేది అవైలబుల్గా అయితే ఉండదు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయండి. Power steering, central locking system ఉంది వెహికల్కి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒకటి డ్రైవర్ సైడ్, ఇంకో ఎయిర్ బ్యాగ్ వచ్చేసి కో డ్రైవర్ సైడ్ అయితే వస్తుంది. ఒకసారి రీడింగ్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. యాభై ఐదు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. యాభై ఐదు వేల ఆరు వందలు అయితే తిరిగింది రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. చూడొచ్చు, ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్ కూడా నీట్గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇంటీరియర్ కూడా బాడీ లైనింగ్ అనుకోండి, డోర్స్ అనుకోండి, ఏవి కూడా చేంజ్ కాలేదండి వెహికల్కి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. ప్రతి గ్లాసు కూడా కంపెనీ నుంచి గ్లాసే ఉంది అండి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్కి. ఒకసారి చూడొచ్చు, బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు. Seventy to eighty percent back tyres side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందనేది కూడా. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ అండి, H S V S smart hybrid engine. మీకు డిక్కీలో కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. సెంట్రల్ ఏసీ అనేది ఉంటుంది. Seven seater vehicle, central A C ఉంటుంది. బాడీ లైనింగ్ కూడా, బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. ఒకసారి చూడొచ్చు మొత్తం మీరు. బ్యాక్ సైడ్ నుంచి అనుకోండి, ఫ్రంట్ సైడ్ నుంచి అనుకోండి, ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బండి. టోటల్ ఒరిజినల్ బండి అండి. Hundred percent non accident, hundred percent non meter back ఇది. Hundred percent original vehicle.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూస్తున్నారు కదా. రెండు వేల పదహారు మోడలు మారుతి సుజుకి Ertiga VDI అండి. Smart hybrid engine, first owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. యాభై ఐదు వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు ఎవరికైనా వెహికల్ కావాలంటే నాకు ఫోన్ చేయండి. దీని రికార్డు కూడా నా దగ్గర ఉంది. నేను మీకు వాట్సాప్లో షేర్ అయితే చేస్తాను మీకు. టైర్స్ వచ్చేసి ఒక seventy to eighty percent tyres ఉన్నాయి. ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. బాడీ లైనింగ్ అనుకోండి, సస్పెన్షన్స్, అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి వెహికల్. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. వెహికల్ కి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కీస్ వచ్చేసి సెకండ్ రెండు కీస్ అయితే ఉన్నాయండి వెహికల్ కి. గేర్ లాక్ కూడా ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. దీని ద్వారా వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. ఎర్టిగా వెహికల్స్ ఆల్మోస్ట్ దొరకడం లేదు. దొరికినా కూడా లక్ష, లక్షన్నర, రెండు లక్షల రీడింగ్ అయితే దొరుకుతున్నాయి. అటువంటి వెహికల్స్ వీడియో కూడా చెయ్యను నేను. తక్కువ తిరిగి వెహికల్ బాగుంటేనే వీడియో అయితే చేస్తాను నేను. యాభై ఐదు వేలు తిరిగి తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్కి. దీని ధర వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.